హాయ్ అండి, welcome to my channel. చెక్కలు చేసేటప్పుడు ఇలా పిండి కలిపి చెక్కలు చేయండి, చాలా క్రిస్పీగా రుచిగా వస్తాయి. కొన్ని టిప్స్తో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటికి కావలసిన పదార్థాలు: 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక 8 వెల్లుల్లి రెమ్మలు మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు పిండి కలపడానికి వెడల్పాటు ఏదైనా బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల బియ్య పిండిని తీసుకోవాలి. పిండి కలపడానికి వేడి నీళ్ళని రెడీ చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని వేసుకొని అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిర్చి పౌడర్, 2 రెమ్మల కరివేపాకుని ఇలా తుంచి వేసుకోవాలి. కొంచెం శనగపప్పుని ఒక 2 గంటల పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. 1 స్పూన్ వేడి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో డాల్డా కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. పిండికి ఆయిల్ పట్టేలా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ని వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. కారం ఉప్పు ఒకసారి చూసుకొని తక్కువైతే వేసుకొని పిండిని మరీ పలచగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసుకోవాలి. ఎన్ని చెక్కలైనా ఒక్కలమే ఈజీగా చేసుకోవచ్చు. చెక్కలు ఒత్తుకొని సులువైన పద్ధతి, ఏదైనా ఒక స్టీల్ డబ్బా తీసుకొని దానికి కవర్ కట్టుకొని కింద కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు ఖాళీ పాల ప్యాకెట్ తీసుకొని కొంచెం ఆయిల్ రాసి ఇలా ఎన్ని చెక్కలైనా ఈజీగా చేసుకోవచ్చు. చెక్కలు మరీ దలసరిగా కాకుండా పలసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. అన్ని చెక్కలను ఇలా ఒత్తుకొని ఒక ప్లేట్లో రెడీ చేసుకోవాలి. అప్పుడే ఈజీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చెక్కల్ని ట్రై చేయండి, చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంట్లో హెల్ప్ చేయడానికి ఎవరూ లేనప్పుడు ఇలా ముందుగానే చెక్కలన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక చెక్కలను వేగించుకోవాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు చెక్కలను వేగించుకోవాలి. అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి.
చెక్కలు ఫస్ట్ టైం చేసినా సరే ఈ టిప్స్ పాటిస్తూ చెక్కలు చేయండి, చాలా రుచిగా వస్తాయి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.